వాక్య భేదాలు: ఒకటి సామాన్య వాక్యం, రెండు సంశ్లిష్ట వాక్యం, మూడు సంయుక్త వాక్యం. సామాన్య వాక్యం ఒకే సమాపక క్రియ కలిగి ఒకే అర్థాన్ని ఇచ్చే వాక్యాన్ని సామాన్య వాక్యం అంటారు. ఉదాహరణకు రాజు అన్నం తిన్నాడు, సీత బడికి వెళ్ళింది, అతడు అడవికి వెళ్ళాడు, రాజు సినిమాకి వెళ్ళాడు, నేను అన్నం తింటున్నాను. సంశ్లిష్ట వాక్యం ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు కలిగి ఉండి ఒకే ఒక సమాపక క్రియ ఉండే వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. ఉదాహరణకు రాజు అన్నం తిని బడికి వెళ్ళాడు, సీత బడికి వచ్చి చదువుకొని వెళ్ళింది, అతడు అడవికి వెళ్ళి పండ్లు తెచ్చాడు, ఆమె పాట పాడి బహు బహుమతులు గెలుచుకున్నది, రాజు సినిమాకు వెళ్ళి సూర్యాపేటకు వెళ్ళాడు, నేను అన్నం తిని స్నానం చేసి బడికి వచ్చాను. కింది వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలుగా మార్చండి. ఒకటి, విమల వంట చేస్తుంది, విమల పాటలు వింటుంది. జవాబు విమల వంట చేస్తూ పాటలు వింటుంది. రెండు, అమ్మ నిద్ర లేచింది, అమ్మ ముఖం కడుక్కుంది. జవాబు అమ్మ నిద్ర లేచి ముఖం కడుక్కుంది. మూడోది, రవి ఊరికి వెళ్ళాడు, రవి మామిడి పండ్లు తెచ్చాడు. జవాబు రవి ఊరికి వెళ్ళి మామిడి పండ్లు తెచ్చాడు. నాలుగు, రజిత అన్నం తిన్నది, రజిత బడికి వెళ్ళింది. జవాబు రజిత అన్నము తిని బడికి వెళ్ళింది. ఐదు, వాళ్ళు రైలు దిగారు, వాళ్ళు రైలు ఎక్కారు. జవాబు వాళ్ళు రైలు దిగి రైలు ఎక్కారు. ఆరు, రాజన్న లడ్డులు తెచ్చాడు, రాజన్న అందరికీ పంచాడు. జవాబు రాజన్న లడ్డులు తెచ్చి అందరికీ పంచాడు. ఏడు, అంబటిపూడి వెంకటరత్నం కావ్యం రాశాడు, అంబడిపూడి వెంకటరత్నం అచ్చు వేయించాడు. జవాబు అంబడిపూడి వెంకటరత్నం కావ్యం రాసి అచ్చు వేయించాడు.
ఎనిమిది, గడియారం రామకృష్ణ శర్మ మంచి పాండిత్యం సంపాదించాడు. గడియారం రామకృష్ణ శర్మ అనేక సన్మానాలు పొందాడు. జవాబు: గడియారం రామకృష్ణ శర్మ మంచి పాండిత్యం సంపాదించి అనేక సన్మానాలు పొందాడు. సంయుక్త వాక్యాలు రెండు లేదా అంతకంటే ఎక్కువ సమ ప్రాధాన్యం గల వాక్యాలను కలిపి రాస్తే వాక్యాలు ఏర్పడతాయి. ఇలా రాసేటప్పుడు క్రియలో మార్పు రాదు. సంయుక్త వాక్యాలు రాసేటప్పుడు అనుసంధాన పదాలు వస్తాయి. ఉదాహరణకు కావున, కానీ, మరియు, అందువల్ల, అట్లయితే. ఒకటి, రైలు వచ్చింది, చుట్టాలు రాలేదు. సమాధానం: రైలు వచ్చింది కానీ చుట్టాలు రాలేదు. రెండు, వర్షాలు కురిశాయి, పంటలు బాగా పండాయి. సమాధానము: వర్షాలు కురిశాయి కావున పంటలు బాగా పండాయి. మూడు, అతనికి కనిపించదు, అతడు చదవలేడు. సమాధానం: అతనికి కనిపించదు కాబట్టి చదవలేడు. నాలుగు, వనజ చురుకైనది, వనజ అందమైనది. సమాధానం: వనజ చురుకైనది, అందమైనది. ఐదు, దివ్య అక్క శైలజ చెల్లెలు. సమాధానం: దివ్య శైలజ అక్క చెల్లెళ్ళు. ఆరు, రామయ్య వ్యవసాయదారుడా, రామయ్య ఉద్యోగస్తుడా? సమాధానం: రామయ్య వ్యవసాయదారుడా, ఉద్యోగస్తుడా? ఏడు, ఆయన డాక్టరా, ఆయన ప్రొఫెసరా? సమాధానం: ఆయన డాక్టరా, ప్రొఫెసరా? కింది వాక్యాలను సంయుక్త వాక్యాలుగా మార్చండి. ఒకటి, వారు గొప్పవారు, వారు తెలివైన వారు. సమాధానం: వారు గొప్పవారు, తెలివైన వారు.
రెండు, సుధా మాట్లాడదు, సుధా చేసి చూపిస్తుంది. సమాధానం సుధా మాట్లాడదు, చేసి చూపిస్తుంది. మూడు, మేము రాము, మేము తేలేము. సమాధానం మేము రాము, తేలేము. కింది వాక్యాలను సంయుక్త వాక్య కింది వాక్యాలను సంయుక్త వాక్యాలుగా మార్చండి. ఒకటి, తెలుగు వాళ్ళ పలుకుబడి, నుడికారాలు పల్లె ప్రజల భాషలో దొరుకుతాయి. వాటిని మనం భద్రపరచుకోవడం లేదు. సమాధానం తెలుగు వాళ్ళ పలుకుబడి, నుడికారాలు పల్లె ప్రజల భాషలో దొరుకుతాయి, కానీ వాటిని మనం భద్రపరచుకోవడం లేదు. రెండు, నల్లగొండ జిల్లాలో ఎందరో కవులు ఉన్నారు. నల్లగొండ జిల్లాలో కథకులు ఉన్నారు. నల్లగొండ జిల్లాలో పత్రికా విలేకరులు ఉన్నారు. మూడు, నమాజు చదవడానికి ఎందరో వస్తుంటారు. నమాజు చదివి ఎందరో పోతుంటారు.